బాధలు కన్నులే కందినంత మాత్రాన పోయిన కాలము పొందలేముగా. రేగిన గాయమే ఆరనంత మాత్రాన కాలమే సాగగా ఆగిపోదుగా. అరే నేల ఆకాశం ఉందే మన కోసం, వందేళ్ళ సంతోషం అంతా మన సొంతం. ఈ సరదాలు ఆనందాలు అలలయ్యేలా అల్లరి చేద్దాం. అనగనగా కధలా ఆ నిన్నకు సెలవిస్తే కనులను వెలిగించే ప్రతి ఉదయం మనదేలే. లోకాన చీకటిని తిడుతూనే ఉంటామా, ఓ చిన్న దీపాన్ని వెలిగించుకోలేమా? ఆ వెలుగులకు తొలి చిరునామా అది ఒకటి చిరునవ్వేనమ్మా. ఎందుకో ఏమిటో ఎంతమందిలో ఉన్న నా ఎద నీ జతే కోరుతుందిగా. ఒంటరి దారిలో నాకు తోడు అయినావు, ఎన్నడూ నీడగా వెంట ఉండవా? అరే కలలే నిజమైనాయి, కనులే ఒకటయ్యి కలిపేస్తూ నీ చెయ్యి అడుగే చిందయి. మన స్నేహాలు సహవాసాలు కలకాలాలకు కథ కావాలి. అనగనగా కధలా ఆ నిన్నకు సెలవిస్తే కనులను వెలిగించే ప్రతి ఉదయం మనదేలే. లోకాన చీకటిని తిడుతూనే ఉంటామా, ఓ చిన్న దీపాన్ని వెలిగించుకోలేమా? ఆ వెలుగులకు తొలి చిరునామా అది ఒకటి చిరునవ్వేనమ్మా.